ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? dussera panduga రోజున పాలపిట్టను ఎందుకు చూస్తారు? ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో శుద్ధ పాడ్యమి నుండి శుద్ధ దశమి వరకు గల సమయాల్లో తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు అని, పదవ రోజు dussera అని అంటారు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసునితో తొమ్మిది రోజులు యుద్ధం చేసి మహిషాసురుణ్ణి వధించి విజయం పొందిన సందర్భంగా పదవ రోజున ప్రజలు అందరూ సంతోషంతో vijaya dashami పండుగను జరుపుకుంటారు. dussera panduga రోజున పాలపిట్టను వీలైతే తప్పకుండా చూడాలి. పాలపిట్టను చూసిన వారికి విజయాలు మరియు శుభాలు కలుగుతాయి. vijaya dashami రోజున ఈ పాలపిట్టను చూడటాన్ని అదృష్టంగా మరియు శుభసూచకంగా భావించాలి. vijaya dashami రోజున ఈ పిట్టను చూస్తే చేపట్టిన ప్రతి పని విజయవంతంగా పూర్తి అవుతుందని ఒక నమ్మకం ఉంది. dussera panduga రోజున పాలపిట్టను చూడటానికి ప్రత్యేకమైన కారణం ఇదే. dussera panduga రోజున పాండవులు అజ్ఞాత అరణ్యవాసాలను పూర్తి చేసుకుని వారి రాజ్యాలకు తిరిగి వచ్చే సమయంలో పాండవులకు ఒక పాలపిట్ట కనబడింది. ఆ పాలపిట్టను చూసిన పాండవులు ఆ తర్వాత ఏ పనులు చేపట్టినా ఆ పనుల్లో విజయాలు సాధించారు. అప్పటి నుంచి vijaya dashami రోజున పాలపిట్టను దర్శనం చేసుకుంటే శుభాలు కలుగుతాయనేది నమ్మకం ప్రజల్లో ఏర్పడింది. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.